నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమం విజయవంతంగా పూర్తయ్యేటువంటి దశకు చేరుకుంది. మొదటి రోజే తొంభై ఆరు శాతం పెన్షన్ల పంపిణీ పూర్తయినట్టుగా అధికార వర్గాలు ప్రకటించాయి. మొత్తంగా అరవై నాలుగు లక్షల మంది లబ్ధిదారులకి దాదాపు రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయల బట్వాడా కార్యక్రమం ఒకటో తేదీన ప్రారంభించడం అనేది ఒక ఆనవాయితీగా పెట్టుకున్నారు. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇది రెండవ నెల. పైగా పెన్షన్ల బట్వాడా చేసేటువంటి క్రమంలో వాలంటీర్ల వ్యవస్థ పైన ఆధారపడకుండా ప్రభుత్వ సిబ్బంది అలానే గ్రామ సచివాలయ సిబ్బందిని దృష్టిలో పెట్టుకొని ఈ బట్వాడా కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. జూలై ఒకటో తేదీన విజయవంతంగా రెండు రోజుల్లోనే పూర్తి చేసింది. అదేవిధంగా ఆగస్టు ఒకటి రెండు తేదీల్లో కూడా ఈ పెన్షన్ల బదలాయింపుకు సంబంధించినటువంటి ప్రక్రియను ప్రారంభించింది. అయితే తొలి రోజే తొంభై ఆరు శాతం విజయవంతంగా పంపిణీ జరగడం అనేది అద్భుతమైనటువంటి విజయంగా ప్రభుత్వ వర్గాలు పేర్కొంటున్నాయి. ఈ నేపథ్యంలో ఎలాంటి నిధుల కొరత రాకుండా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నటువంటి ముఖ్యమంత్రి chandrababu naidu ని ప్రశంసిస్తూ ఉప ముఖ్యమంత్రి pawan kalyan ఒక లేఖ రిలీజ్ చేశారు. ఒకసారి ఆ లేఖలో ఏం మాట్లాడారు, అలానే ప్రభుత్వ సిబ్బంది ఏ విధంగా పనిచేస్తున్నారు అనే అంశం పైన కూడా ప్రశంసలు కురిపించినటువంటి పరిస్థితి ఉంది. ఈ లేఖలో ఉన్నటువంటి అంశాలను చూద్దాం. ఓవరాల్గా సెర్ప్ పంచాయతీరాజ్ శాఖ పరిధిలో వచ్చేటువంటి society for elimination of rural development rural poverty అనేటువంటి సంస్థ ద్వారానే ఈ సామాజిక పెన్షన్ల పంపిణీ అనేది ప్రతిసారి జరుగుతుంది. సో అది పంచాయతీరాజ్ శాఖ పరిధిలోకి వస్తుంది. ఈ నేపథ్యంలో ఈ పెన్షన్ల బట్వాడా కార్యక్రమం వేగవంతంగా సక్సెస్ఫుల్గా జరగడం పైన pawan kalyan ప్రశంసలు కురిపించారు. దీనికి ముఖ్యమంత్రి తీసుకున్నటువంటి చొరవ, ఎలాంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు రాకుండా తీసుకున్నటువంటి జాగ్రత్తలే కారణం అనేటువంటి మాటని ఉప ముఖ్యమంత్రి pawan kalyan విశ్లేషించారు. ఉప ముఖ్యమంత్రి deputy chief minister Konidela Pawan Kalyan letter head ఇది. పెన్షన్ల పంపిణీ విజయవంతంగా సాగడం హర్షణీయం అంటూ ఈ లేఖని రిలీజ్ చేశారు. దీని కారణాలను కూడా ఆయన విశ్లేషించేటువంటి ప్రయత్నం చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి పాలన ప్రారంభమయ్యాక పెంచిన సామాజిక పెన్షన్లను రెండో నెలలోనూ విజయవంతంగా లబ్ధిదారులకి ఇంటి దగ్గరే పంపిణీ చేశారు. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఎందుకంటే ఇంటి దగ్గర పంపిణీ చేయలేదు, చేయడం లేదు, కావాలని చెప్పని వృద్ధుల్ని ఇబ్బంది పెడుతున్నారంటూ ఎన్నికల సమయంలో కూడా కూటమి విపరీతమైనటువంటి విమర్శలు ఎదుర్కొంది. ఈ నేపథ్యంలో గత రెండు నెలలుగా జరిగినటువంటి ప్రక్రియని pawan kalyan ఒకసారి గుర్తు చేశారు. అరవై నాలుగు లక్షల మందికి పైగా లబ్ధిదారులకి రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల మొత్తాన్ని ఈరోజు ఉదయం నుంచి ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు అందించేలా రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారు రూపొందించిన కార్యక్రమం ప్రజలకు చేరువైంది. అందరూ హర్షించేలా పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని తీసుకువచ్చిన ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. గత పాలకులు రాష్ట్ర అభివృద్ధిని అతలాకుతలం చేసినా ఎలాంటి ఆటంకాలు కలగకుండా సంక్షేమ పథకాలను ఈ ప్రభుత్వం అమలు చేస్తుంది అని pawan kalyan ఈ లెటర్ ద్వారా ఒక భరోసానిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులు అందరికీ కూడా పెన్షన్ల కార్యక్రమంలో పంపిణీ పెద్ద ఎత్తున జరిగింది. అలానే తొంభై ఆరు శాతం పంపిణీ, అంటే మొత్తం ఈ రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయల్లో తొంభై ఆరు శాతం నగదుని ఆల్రెడీ లబ్ధిదారులకి అందించడం జరిగింది. కేవలం నాలుగు శాతం మాత్రమే పెండింగ్ ఉంది. ఈ నాలుగు శాతానికి సంబంధించి రెండో తేదీ మధ్యాహ్నం కల్లా పంపిణీ ప్రక్రియను పూర్తి చేయాలని దిగువ సిబ్బంది అందరికీ కూడా, వివిధ ప్రాంతాలకు చెందినటువంటి అందరికీ కూడా ఒక డైరెక్షన్ ఇచ్చారు. పంపిణీ జరగని మొత్తాన్ని కారణాలని విశ్లేషిస్తూ తిరిగి ప్రభుత్వానికి జమ చేయాల్సింది కూడా ఆదేశాలు జారీ చేశారు. సో ఓవరాల్గా రెండు నెలల్లో ఇంత పెద్ద ఎత్తున పింఛన్ల పంపిణీ చేపట్టడం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విజయంగా pawan kalyan పరిగణిస్తూ ఈ లేఖ రాశారు. chandrababu naidu గారి ఆర్థిక క్రమశిక్షణని, ఆర్థిక ప్రణాళికని ఆయన ప్రశంసించారు. అలానే కూటమి ప్రభుత్వం ప్రభుత్వం తరపున ఇచ్చినటువంటి అధికారంలోకి వస్తే ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ సంక్షేమ పథకాలన్నీ పక్కాగా అమలు చేస్తామనేటువంటి మాటని మరొకసారి pawan kalyan ప్రజల దృష్టికి తీసుకొచ్చారు. సో ఇది కూటమి ప్రభుత్వ విజయంగా pawan kalyan విశ్లేషించారు అనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. ఇక మిగిలిన పెన్షన్ల పంపిణీ పైన కూడా ప్రభుత్వ యంత్రాంగం ఫోకస్ పెడుతుంది. రెండో తేదీన ఈ ప్రక్రియను పూర్తి చేస్తుంది అనేది ఆ వర్గాల నుంచి వస్తున్నటువంటి సమాచారం.